ప్రతి ఒక్కరు కూడా సాదర స్వాగతం పలకాలండి.
ఏ చూడేసిన వెనకొచ్చేవా?
దగ్గరగా ఉందారని ఇంకా ముందుకు పోయాడు.
మామిడాడ, ఇర్రిపాక, నరేంద్రపట్నం, గొల్లలగుంట, మర్రిపాక, అలాగే మన కొసరు అప్పనపాలెం. ఈ గ్రామానికి పండగ రోజు. ఇప్పుడు చాలా సార్లు విశ్వ ప్రయత్నం చేశాం. స్వర్గీయ మా పెద్దనాన్న గారు జ్యోతుల పాపారావు గారు మామిడాడ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని చెప్పేసి తేవడం పదహారు వందల ఎకరాలకి అవి సరి అయినటువంటి ప్లేస్లో పెట్టకపోవడం, కొండకాలం వచ్చి దాన్ని వజ్ర పాడు చేయడం వల్ల ఆ స్కీముని తిప్పలేనటువంటి పరిస్థితుల్లో మూతపడ్డాం. తర్వాత పుష్కర కాలం వచ్చింది. ఇక్కడ దాకా కూడా పుష్కర కాలంలో మనం తీసుకొచ్చాం, కానీ నీరైతే తేలేకపోయాం. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఏమైనా ఏలేరు కాలువ కుడి కాలువ తీసుకురావాలి, ఈ ప్రాంతానికి నీరు ఇవ్వాలి అని చెప్పి ప్రయత్నం చేయడం జరిగింది మా పెద్దన్న గారు. దానికి నేను కూడా చిరు ప్రయత్నం చేయడం జరిగింది, కానీ సాధించలేకపోయాం. ఆ సందర్భంగా ఈరోజు పండుగ దినం అంటున్నాను. అందుకోసమే గౌరవ మంత్రివర్యులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అడిగిందే తెలియక ఏదైతే రామవరం పురుషోత్తపట్నం సెకండ్ లిఫ్ట్ ఉందో ఏనాడు రిజర్వాయర్లోకి వెళ్ళేటటువంటి పైపులు దాని ద్వారా ఇక్కడ ఓపెన్ చేసి నేను చెప్పినటువంటి ఐదు గ్రామాలకి నీరు ఇవ్వాలి అని చెప్పి మూడు వేల ఐదు వందల ఎకరానికి మూడు కోట్ల నలభై లక్షలతోటి నలభై మూడు మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షలతోటి ఈ పథకాన్ని శాంక్షన్ అవ్వడం, టెండర్ పిలవడం, ఈరోజు దానికి గౌరవ మంత్రి గారి యొక్క సువర్ణ హస్తాలతో శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం ఇది అదృష్టంగా భావిస్తూ మరి ఈ సందర్భంగా నిర్వహించుకుంటున్నటువంటి సమావేశానికి గౌరవనీయులు ఇందాక నేను చెప్పినట్టుగా నాకు మంచి మిత్రులు, ప్రియ మిత్రులు, ఇరిగేషన్ శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే ఈఎన్సి మన సిఈ నరసింహరావు గారు వారు ఈ కార్యక్రమానికి చాలా పాల్పడ్డారు. అలాగే మా ఎస్సీలు రెగ్యులర్ ఎస్ఐ గారు కానీ, పోలవరం ఎస్ఐ గారు కానీ, శ్రీనివాస్ ఈ గారు కానీ చెప్తాను కదా శ్రీనివాసులు లేడు.
వేదిక ముందున్నటువంటి రైతు సోదరులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు మీ అందరికీ కూడా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఈవేళ మెట్ట ప్రాంతమైనటువంటి ఈ యొక్క జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి అత్యంత వెనకబడినటువంటి శివారు ప్రాంతమైనటువంటి థాయిలాండ్ ఏదైతే ఉందో ఆ శివారు ప్రాంతానికి కూడా నీళ్లు తీసుకుని రావాలి, అటు సాగునీరు త్రాగునీరు ఈ ప్రాంతానికి ఆలోచనతో అడుగడుగునా పనిచేసేటువంటి జ్యోతుల నెహ్రూ గారి యొక్క నియోజకవర్గానికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే నేను కూడా రాజకీయాల్లో జ్యోతుల నెహ్రూ గారిని ఎప్పుడు కూడా ఒక స్ఫూర్తిగా, నేను ఒక పని చేసేటువంటి వ్యక్తిగా, ఒక చేసి చూపించాలో తెలియజేసేటువంటి వ్యక్తిగా మరి గత ఎన్నో సంవత్సరాల నుంచి నేను చదువుకుంటున్నటువంటి రోజుల నుంచి కూడా జ్యోతుల నెహ్రూ గారిని కూడా నేను చాలా దగ్గర నుండి గమనించడం జరిగింది. అందుచేతే జ్యోతుల నెహ్రూ గారు అంటే ఎప్పుడు కూడా ఒక గౌరవం, ఒక అభిమానం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఆయన యొక్క సీనియారిటీ కానీ, అదేవిధంగా ఆయన యొక్క అనుభవానికి కానీ, ఆయనకున్నటువంటి విషయ పరిజ్ఞానానికి కానీ మరి ఎప్పుడో ఎప్పుడో ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి జ్యోతుల నెహ్రూ గారు ఎప్పుడో వెళ్ళాలి. కాకపోతే ఈస్ట్ గోదావరిలో కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది సామాజిక వర్గంలో. అంచేత జ్యోతుల నెహ్రూ గారిని మరి ఈరోజు కూడా మరి కలియుగ దైవం మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి తనకి సేవలు అందించేటువంటి కార్యక్రమంలో మరి ఇవాళ జ్యోతుల నెహ్రూ గారిని కూడా భాగస్వాములు చేసుకోవడం, ఆ రకంగా భగవంతుడే మరి ఆయన్ని పిలిచి ఆ సేవలు అందించేటువంటి కార్యక్రమం మరి భాగస్వాములు అంటే ఆయన యొక్క మంచి మనసు, మంచి హృదయంకే మరి ఆ యొక్క పదవి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను భావిస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటూ మరి అటువంటి జ్యోతుల నెహ్రూ గారు మరి ఈరోజు మరి వాళ్ళ మరి పెదనాన్న గారు అయినటువంటి మరి జ్యోతుల పాపారావు గారు మరి ఆయన ఈ ప్రాంతానికి నీరందించాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు ఇక్కడ ఏదైతే ఎత్తిపోతల ఏదైతే ఉందో మరి దాన్ని పరిపూర్ణం చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు నెహ్రూ గారు మరి వేళ మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు ఈరోజు దీనికి నిధులు సమీకరించి ఈ యొక్క ప్రాంతానికి, ఎందుకంటే ఇప్పుడే నేను చూసాను ఏదైతే ఈ లిఫ్ట్ ద్వారా మామిడాల చెరువుకి నీరు అందించడమే కాదు, దీని నుంచి లింక్ గా అంటే ఏదైతే సీతారాముడి చెరువు, తర్వాత ఏదైతే జగ్గవాణి చెరువు, తర్వాత అచ్చెన్న చెరువు, ఇట్లా ఏదైతే లింక్ గా నాలుగు చెరువుల్ని లింక్ చేసుకుంటూ ఈ గ్రామాల్ని శివారు ప్రాంతాల్ని కూడా సస్యశ్యామలం చేసేటువంటి ఈ యొక్క ఎత్తిపోతల పథకానికి నిజంగా మరి జ్యోతుల నెహ్రూ గారు, ఎందుకంటే డెల్టా ప్రాంతానికో సకల సౌకర్యాలున్న ప్రాంతాలకు నీరు ఇవ్వడం కాదు, ఇటువంటి శివారు ప్రాంతానికి కూడా నీరు అందించడం అని అంటే నిజంగా అది జ్యోతుల నెహ్రూ గారి వల్లే సాధ్యమైంది. ఆయన ఒక రకంగా చెప్పాలంటే అపర భగీరథుడు. అంటే ఇటువంటి ప్రాంతానికి ఇచ్చినటువంటి వాళ్ళే, అంటే ఎవరికి అవసరం ఉందో ఆ అవసరాన్ని తీర్చేవాడే నిజమైనటువంటి నాయకుడు. అటువంటి నాయకుడు జ్యోతుల నెహ్రూ గారు అనే విషయాన్ని కూడా మరొక్కసారి ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా మరి ఈ యొక్క ఎత్తిపోతల పథకంతోటనే కాదు, మరి ఏదైతే తాళ్ళూరు లిఫ్ట్ ఏదైతే ఉందో, ఎందుకంటే నేను కూడా ఇరిగేషన్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన మొట్టమొదటి పర్యటన క్షేత్రస్థాయి పర్యటన పోలవరం పెట్టుకున్నారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. అంటే ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి వారంలోనే పోలవరం ప్రాజెక్టుకు వచ్చారు ఆయన. వచ్చి ఆ పోలవరం ప్రాజెక్ట్ అంతా కూడా రివ్యూ చేసుకుని ఆ ఏదైతే మీటింగ్ హాల్లో అధికారులతోటి ఏజెన్సీలతోటి, ఎందుకంటే అప్పటికి పోలవరం ఎప్పటికి పూర్తవుతుందో తెలియనటువంటి పరిస్థితి. ఇది మనం చెప్పడం కాదు, ఆ రోజు ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రే చెప్పాడు, పోలవరం ఎవ్వరికీ అర్థం కాదు, ఎందుకంటే నాకే అర్థం కాదని ఆ రోజు ఇరిగేషన్ మంత్రి చెప్పినటువంటి పరిస్థితి. పోలవరం అర పర్సెంటా పావు పర్సెంటా కాదు అని ఇంకొక ఇరిగేషన్ మంత్రి, అంటే వాళ్ళు చెప్పినటువంటి భాష మనం మాట్లాడలేము. మరి అటువంటి పోలవరం ప్రాజెక్టు ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేమని ఆ రోజునటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్వయంగా అసెంబ్లీలోనే పోలవరాన్ని ప్రశ్నార్థకం చేసినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు విజిట్కి వచ్చి ఆ రివ్యూ చేసుకున్నటువంటి సమయంలో మరి ఏదైతే అధికారులు ఏజెన్సీల సమీక్ష సమావేశం అయ్యి ఆ యొక్క ప్రాజెక్టు రివ్యూ సమావేశం ముగిసిన వెంటనే మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఇంకా మళ్ళీ విజయవాడ వెళ్ళేటువంటి సమయంలో మళ్ళీ వెంటనే ఆ రోజే జ్యోతుల నెహ్రూ గారు అంటే ఫస్ట్ మీటింగ్ లోనే ఫస్ట్ విజిట్ లోనే ఆయన ఒక రిప్రజెంటేషన్ పట్టుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం, చంద్రబాబు నాయుడు గారు కూడా చూసి దీన్ని వెంటనే పరిశీలించి మరి ఎన్ని వెంటనే దీని మీద చర్యలు తీసుకోమని ఆ రోజే మరి ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మాకు కూడా ఆదేశాలు ఇవ్వడం. అంటే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి వారం నుంచి ఈ రోజు వరకు కూడా అంటే దగ్గర దగ్గర పదమూడు పద్నాలుగు నెలల కాలం మరి జ్యోతుల నెహ్రూ గారు అవిశ్రాంతంగా, అంటే ఈ లిఫ్ట్ కానివ్వండి, అదేవిధంగా మెయిన్ గా తాళ్ళూరు లిఫ్ట్ ఏదైతే ఉందో దాని నిమిత్తం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన చేసినటువంటి నిరంతర కృషికి ఫలితం ఈ రోజు ఈ యొక్క జ్యోతుల పాపారావు లిఫ్ట్ అనే కాదు, ఆ తాళ్ళూరు లిఫ్ట్ కూడా, ఎందుకంటే తాళ్ళూరు లిఫ్ట్ కూడా మేము ఆ రోజు ఎస్టిమేషన్ చేస్తే దగ్గర దగ్గర యాభై నాలుగు కోట్ల రూపాయలు అవుతూ ఉంది. ఒక కాన్స్టిట్యున్సీకి అంటే ఒక నియోజకవర్గానికి సంబంధించి మరి అంత అమౌంట్ ఒక లిఫ్ట్ కి ఖర్చు పెట్టేటువంటి స్థితిలో ఈరోజు ఆర్థిక పరిస్థితి.